ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో ప్రియమైనటువంటి వాళ్ళారా, మీకు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. మనము సామెతల గ్రంథాన్ని ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ దినమందు దేవుడు ఉదయకాల సమయంలో మనకు అనుగ్రహించినటువంటి వాక్య భాగంలోంచి సామెతల గ్రంథం మొదటి అధ్యాయము 10 వచనం నుండి 19 వచనాలు మనం ధ్యానం చేసుకుందాం. నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పుకుము, మాతో కూడా రమ్ము, మనము ప్రాణము తీయుటకై పొంచి ఉందము, నిర్దోషి అయిన ఒకరిని పట్టుకొనుటకు దాగి ఉందము. పాతాళము మనుషులను మృంగివేయనట్లు వారిని జీవముతోనే మృంగివేయదము. సమాధిలోనికి దిగువారు మృంగబడినట్లు వారు పూర్ణ బలముతో నుండగా మనము వారిని మృంగివేయదము రమ్ము అని వారు చెప్పునప్పుడు ఒప్పకుము. పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును, మన ఇండ్లను దోపుడు సొమ్ముతో నింపుకొందము. నీవు మాతో పాలివాడవై ఉండుము, మనకందరికీ సంచి ఒకటే ఉండును అని వారు నీతో చెప్పుదురు. నా కుమారుడా, నీవు వారి మార్గమున పోకుము, వారి త్రోవల యందు నడవకుండా నీ పాదము వెనుకకు తీసుకొనుము. కీడు చేయుటకై వారి పాదములు పరుగెత్తును, నరహత్య చేయుటకై వారు త్వరపడుచుందురు. పక్షి చూచుచుండగా వలవేయుట వ్యర్థము, వారు స్వనాశమునకే పొంచియుందురు, తమ్మును తామే పట్టుకొనుటకై దాగియుందురు. ఆశాపాతకులందరి గతి అట్టిదే, దాన్ని స్వీకరించు వారి ప్రాణము అది తీయును. ఈ ఉదయకాల సమయంలో ధ్యానించినటువంటి అంశాలు జాగ్రత్తగా మనం పరిశీలించగలిగినట్లయితే, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము అని ఇక్కడ చెప్పబడుతుంది. నా కుమారుడా అని సంబోధించబడుతూ పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకు అంటే వారితో స్నేహం చేయడానికి, వారితో జీవించడానికి, వారితో తిరగడానికి, వారి ఆలోచనలతో నీ యొక్క ఆలోచనలు మిళితం చేసుకోవడానికి ఒప్పుకోకు అని స్పష్టంగా తెలియజేయబడుతుంది. ప్రత్యేకించి సామెతల గ్రంథము మొదటి అధ్యాయము 10 నుండి 19 వచనాలు యవనస్తుల గురించి ముఖ్యంగా ప్రస్తావించబడింది. ఈ లోక స్నేహము చాలా ప్రమాదకరమైంది.
ఎంత మంచి తల్లిదండ్రులు తమ పిల్లలను సన్మార్గంలో నడుపుతున్నప్పటికీ ఈ లోకంతో స్నేహం చేసినప్పుడు వారి యొక్క అలవాట్లన్నీ కూడా పాడైపోయినట్లుగా మనం చూడగలం. ఈ లోకంలో రకరకాల స్నేహాలు ఉన్నాయి. మంచి స్నేహితులు ఉన్నారు, చెడ్డ స్నేహాలు కూడా ఉన్నాయి. లోకంలో అనేక మంది చెప్తూ ఉంటారు కొన్ని విషయాలు. నీ స్నేహితులు లేక నీ యొక్క ఫ్రెండ్స్ ఎవరు అన్నది తెలిస్తే నీవు ఎలాంటి వాడో, నీ విధానం ఏంటన్నది చెప్పేయచ్చు అని ఒక మాట చెప్తూ ఉంటారు. నిజమే, మనం ఎవరితో తిరుగుతున్నాం, వారు ఎలాంటి వారు అన్నది తెలిస్తే, మన యొక్క సహవాసం విధానం ఎలా ఉందని తెలిస్తే, మన స్నేహం ఎలా ఉన్నదని తెలిస్తే మనం ఎలాంటి వారో చెప్పవచ్చు. అంతే కదా మరి. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళరా, ఎంత జాగ్రత్తగా తల్లిదండ్రులు పెంచినా కూడా చేసేటువంటి స్నేహము చెడ్డదైతే ఆ పిల్లలు దౌర్జన్యాలకి, దోపిడీకి, అబద్ధాలకి, నేరాలకి పాల్పడేటువంటి వారుగా ఉంటారు. తద్వారాగా వారు ఎలాంటి స్థానంలో నిలిచి ఉంటారంటే జారుడు నేల మీద వారు ఉన్నారన్న మాట మనకి స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క యువకులు తాము ఎవరితో స్నేహం చేస్తున్నారో జాగ్రత్త వహించాల్సినటువంటి వారుగా ఉన్నారు. అలాగే వారు చేసినటువంటి స్నేహము వారి ప్రవర్తన మీద చాలా ప్రభావాన్ని చూపేదిగా ఉంది. మితిమీరినటువంటి మేలుకైనా అంతులేని కీడుకైనా దారితీసేదిగా ఉన్నది. ప్రియమైనటువంటి వాళ్ళరా, పక్షులు చూసినప్పుడు ఎవరు కూడా వలవేరు. బోయవాడు పక్షులను వలపన్ని పట్టుకుంటాడు. అయితే వల పన్నుతూ ఉండగా పక్షులు చూసాయంటే మాత్రం అవి వెంటనే అతనికి చిక్కకుండా తప్పించుకుంటాయి. కానీ ఒక యవనస్తుడైనటువంటి వాడు తన యొక్క జీవితాన్ని నాశనం చేసుకోవడానికి చాలా ఈ లోకంలో స్నేహం అనేది మానవుని, యవనస్తుని, మరి ముఖ్యంగా మానవుని అంటే ముఖ్యంగా యవనస్తుని చెడ్డ త్రోవ పట్టించేదిగా ఉన్నది. మొదటి అధ్యాయం 13వ వచనం మనం చూస్తూ ఉన్నప్పుడు, పలు విధములైన మంచి సొత్తులు మనకు దొరుకును, మన ఇండ్లను దోపుడు సొమ్ముతో నింపుకొందము. అంటే కష్టపడాల్సినటువంటి అవసరం లేదు, శ్రమ పడాల్సినటువంటి ఆ కష్టం లేదు, ఉద్యోగం చేయక్కర్లేదు, వ్యాపారం చేయక్కర్లేదు, అన్యాయంగా సంపాదించుకోవడం, దోచుకోవడం, ఆక్రమించుకోవడం, తక్కువ సమయంలో లైఫ్ సెటిల్ అయిపోతుందని అడ్డమైన దారుల్లో, అంటే ప్రభుత్వానికి వ్యతిరేకముగా, కుటుంబాలకు, సమాజానికి కీడు కల్పించే విధానంలో, నష్టం తెచ్చేటువంటి విధానంలో నేడు యువత పాడైపోతూ ఉన్నారు. జ్ఞాపకం చేసుకోవాలి. తల్లిదండ్రులు అయినటువంటి వారు మరి ముఖ్యంగా తమ బిడ్డలు ఎలాంటి వారితో తమ స్నేహం చేస్తున్నారో, బిడ్డల యొక్క స్నేహము, వారి యొక్క స్నేహితులు ఎలాంటి వారుగా ఉన్నారో జాగ్రత్తగా గమనించాల్సినటువంటి వారుగా ఉన్నారు. ఎందుకంటే మనము తల్లిదండ్రులుగా మన పిల్లలను ఎంత శ్రద్ధగా, ఎంత భయభక్తుల్లో పెంచినప్పటికీ కూడా స్నేహితులు చెడ్డవారైతే గనక మన యొక్క మాటలు, మన యొక్క ప్రయాస అంతా కూడా బూడిదలో పోసినటువంటి పన్నీరు వలె అయిపోతుంది. వారు ఏం నేర్చుకుంటారంటే వారు స్నేహితులకు ఉన్నటువంటి అలవాట్లన్నీ కూడా వారు నేర్చుకుని మనం నడిపించిన మార్గం నుండి అతి సులభముగా తొలగిపోయినటువంటి పరిస్థితి దాపరించేదిగా ఉంది. ప్రియమైనటువంటి వాళ్ళరా, మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో మనము ఎన్నో కళ్ళు మనం కని ఉంటాం. మన యొక్క జీవితంలో, మన బిడ్డల జీవితంలో, ముఖ్యంగా ఈ యవ్వనస్తుల యొక్క తల్లిదండ్రులు కూడా పిల్లల గురించి ఎన్నో ఆశలు, ఆలోచనలు, ఆశయాలు కలిగినటువంటి వారుగా ఉంటారు. కానీ ఆ యొక్క ఆశలన్నీ కూడా, ఆలోచనలన్నీ అడుగంటుకుపోయినటువంటి పరిస్థితులు కొన్ని కొన్ని సంఘటనల్లో వారి యొక్క జీవితాల్లో జరిగినప్పుడు తీవ్రమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయి చాలామంది తల్లిదండ్రులు కానీ వారి బిడ్డల విషయంలో కోలుకోలేనటువంటి పరిస్థితులు మనము చూడగలుగుతాం. కాబట్టి ఇక్కడ చెప్పబడినటువంటి మాటలు చివరి వచనాల్లో మనం చూస్తూ ఉంటే 18, 19 వచనాల్లో వారు స్వనాశమునకే పొంచి ఉందురు, తమ్మును తామే పట్టుకొనుటకై దాగి ఉందురు. ఆశాపాతుకులందరి గతి అట్టిదే, దాన్ని స్వీకరించు వారి ప్రాణము అది తీయును అంటా ఉన్నాయి. ఆశిస్తారు. ఏం ఆశిస్తారంటే వారు కరెక్ట్గా వారు ప్రయాసపడి వారు కష్టానుసారంగా వారు ప్రయాస కొలది వారు కష్టించిన దానికి న్యాయముగా ఆశించేవారుగా ఉంటారు. కానీ అన్యాయంగా సంపాదించడానికి, అన్యాయంగా కూడగట్టుకోవడానికి ఆశించేవారుగా ఉంటారు. కాబట్టి మన స్నేహం, మన సాంగత్యము, మన స్నేహితులు, మన యొక్క ప్రవర్తన, వీటన్నిటి గురించి ఒక ఉపాయం కలిగినటువంటి వారంగా ఉండి గొప్ప గొప్ప అపాయాలు మన జీవితాల్లో తలెత్తుకోకుండా ఉండాలని దేవుడు మనకు ఈ వాక్య భాగం నుంచి పాఠాన్ని మనకు నేర్పిస్తూ ఉంటుండగా, తల్లిదండ్రులమైనటువంటి మనము, యవనస్తులుగా ఉన్నటువంటి బిడ్డలు చాలా జాగ్రత్తగా ఉండాలని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఇక్కడ కొరింథీ రాసిన పత్రికలో కూడా మనము ఒక వచనాన్ని మనం చూడగలం. మొదటి కొరింథీ 15వ అధ్యాయము 33 వచనం చూసినట్లయితే, మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవని చెరుపును. నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపము చేయకుడి. దేవుని గూర్చిన జ్ఞానము కొందరికి లేదు. మీకు సిగ్గు కలుగుటకై ఇట్లు చెప్పుచున్నాను. ఈ యొక్క చెప్పబడినటువంటి మాటలన్నింటిలో ఈ ఒక్క వచనంలో తేల్చి చెప్తా ఉంది. కాబట్టి దేవుడిచ్చేటువంటి జ్ఞానంతో మనము మన ప్రవర్తన, మన స్నేహం, మన సాంగత్యము, మన యొక్క క్రియలు, కార్యాలు, మన యొక్క అడుగులు, మన యొక్క ఆలోచనలు అన్నీ కూడా దేవుని యొక్క ఉద్దేశాలతో ముడివేసుకుంటూ మన యొక్క జీవితాన్ని భక్తి సాధనలో కొనసాగించుకుంటూ దేవుని కనపరిచే కుటుంబాలుగా, దేవుని మహిమ తెచ్చేటువంటి వారుగా మన ప్రవర్తన, మన స్నేహాలు, మన సాంగత్యం, మన యొక్క సర్కిల్ అనేది మనము జాగ్రత్తగా మనము కొనసాగించుకుందాం. అటు కృప దేవుడు మనకు, మన కుటుంబాలకు, మన బిడ్డలకు మెండుగా దయచేయునుగాక. పరిశుద్ధ లేఖనాలు దేవుడు మన యొక్క జీవితాల్లో దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమెన్.